మీరు నన్ను అదోలా చూస్తున్నారు?
ఏం చదువుతున్నారని చూస్తున్నా.
Red book. మీ నెంబర్ చెప్పమంటారా? మీరేం చూసుకుంటున్నారు?
లెక్కలు.
ఏ లెక్కలండి? మొన్నటిదాకా మీరు ఎగ్ పఫ్లు ఖర్చు పెట్టిన ఖర్చులు అండ్ ఎలకలు పట్టుకోవడానికి కోట్లు ఖర్చు పెట్టారు కదా. మీ చూపులు నా వీపుకు తగులుతున్నాయి.
ఆ వీపుకు తగిలే బదులు ఈవీఎంలు తాకుంటే బాగుండేది, చక్కగా గెలిచేవాళ్ళు.
మీరు వచ్చింది నా కోసమే.
అమ్మా అది కాదు తల్లి, నీ ఎలా చెప్తే అర్థం అవుతుంది.
నన్ను ఎందుకు చూసావు?
అయ్యి బాబోయ్, నేను చూసింది మిమ్మల్ని కాదండి, ఒకసారి తప్పుకోండి. మీ వెనకాలన్న శవాన్ని పక్షి టీవీ అంది వే. ఎవరైనా ఈ శవాన్ని తీసుకుపోతారని ఎంత భయపడుతున్నారు తెలుసా?
అమ్మ అమ్మ బాబు బాబు మా ముసలి బాబు, మా ముసలి లోపల ఉండిపోయింది బాబు, కాపాడు బాబు.
ఆడు వచ్చాడంటే పెద్ద నువ్వు పెద్ద ఆయన్ని తీసుకెళ్ళన్నా, లోపల చాలా మంది ఉన్నారు,
చెప్పన్నా, ఏమైందన్నా? నేను ఉండగా నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు. కాపాడండి బాబు, కాపాడండి బాబు, నేను కాపాడతా. జై. అన్నా వస్తున్నా, అటే వస్తున్నా. అన్నా నేను కాపాడతలే, మేము మునిగిపోతున్నాడట, వెళ్ళి కాపాడు. రెండు.
అన్నా అక్కడ ఇంట్లో ఓ నలుగురు ఉన్నారన్న, నువ్వు వాళ్ళని తీసుకో. ఈ పక్క ఇంట్లో చాలా మంది ఉన్నారు, నేను చూసుకుంటా.
నలుగురిని కాపాడి కరుణామయుడు అయ్యే కంటే చంపి జనాసురుడు అయ్యేది బెస్ట్, జనాసురుడు అయ్యేది బెస్ట్. జనం తెలిస్తే నా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. జగన్న ఇదంతా నీకోసమే.
మీరు ఎక్కడ తయారయ్యారు?
అరే ఒకసారి ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూస్తే నా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తా ఉన్నాయి నా తమ్ముడు.
ఈ పాలనలో జనాలకు కదా కన్నీళ్ళు వచ్చేది, నీకెందుకు వస్తాయి?
కొంతమంది అన్న అంటున్నారు, కొంతమంది మావయ్య అంటున్నారు రా.
చాలా మంది సైకోనే అంటారన్నా.
ఇదంతా కాదు, అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఈ జగన్ గురించి ఆ అబ్బాయిని అడుగుదాం. ఆ అబ్బాయి అన్న అంటాడా, మామయ్య అంటాడా, లేకపోతే సీఎం అంటాడా? ఆ అబ్బాయి నోట్లో నుంచే నువ్వు ఇందు.
మీ గురించి అడిగే ముందు మిగతా వాళ్ళ గురించి అడుగుదాం, అప్పుడు మీ గురించి కరెక్ట్ గా చెప్తారు. తమ్ముడు మోడీ గారు ఎవరు?
చెప్పన్నా. మన దేశానికి ప్రధానమంత్రి.
నా గురించే చెప్తాడు ఈసారి సీఎం అని.
అడుగుతా. chandrababu naidu గారు
Great leader, coming C M.
Pawan Kalyan గారు ఎవరు?
Power star.
నా గురించి అడుగు, సీఎం అని చెప్పాడు.
అడుగుతా. జగన్ గారు ఎవరు?
పవన్ కళ్యాణ్ కి నాలుగు పిల్లమన్నా.
వేసేసాడు.
వర్షం వచ్చే ముందు పిడుగు పడ్డట్టు ఎలక్షన్స్ ముందు మీ పైన రాయపడ్డం చాలా వింతగా ఉందండి.
ఆ వింతకి మూలం అంతా జగన్నాటకం.
మొన్న మీకు తాకింది బాలా లేకపోతే రాయా?
లేదండి, అది ఖచ్చితంగా రాయే, చూసే ఇచ్చాం కదా.
అన్నా అది
అదే
రాయి అయితే మీకు ఒక్కరికే తాకాలి కదా, అది బౌన్స్ అయి పక్కన వాళ్ళకి కూడా తగిలిందంటే అది బాలేమో అని చిన్న డౌట్ వచ్చింది.
మీకెందుకంటే ఆ డౌట్ వచ్చింది?
మీరు సీఎం కదా, మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, మీ పైన రాయపడడం ఏంటి అసలు?
భలేటోలే అన్న, జాగ్రత్తలు తీసుకోండి కదా. పవర్ లో ఉండి కూడా పవర్ లేకుండా చేశాడు. ప్లేస్మెంట్ సెట్ చేసుకోండు, సెక్యూరిటీ సైడ్ చేశాడు, కానీ పక్కనున్నాడే బలైపోండు.
కన్ను మీద కాకుండా నెత్తి మీద కాకుండా కరెక్ట్గా మధ్యలో తగిలిందంటే వాడెవడో బాగా ప్లాన్ చేశాడండి. ప్రతిపక్షాల వాళ్ళు వేస్తే మీ పైన కోపంతో పెద్ద రాయి వేస్తారు, మరి గొలక రాయి వేయడం ఏంటండి?
అంత బాగానే మేనేజ్ చేశాను, ఎలా తెలిసిందిరా? ఊకలా చూస్తున్నావు.
ఎడం పక్కన దెబ్బ తగిలితే కుడి పక్కన బ్యాండేజ్ చేసినావు, మరి తెలిసిపోతేటి?
దెబ్బలేదు ఏమీ లేదు అంత.